శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రయవతు వాగ్దేవ్యై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. కార్తీక మాసంలో ఈరోజు నాలుగవ అధ్యాయం చెప్పడం జరుగుతున్నది. మూడవ అధ్యాయంలో ముగ్గురు రాక్షసులు వాళ్ళకి విముక్తి ఎలా కలిగిందో చెప్పడం జరిగింది. అలాగే గోదావరి నదీ తీరంలో ఆ బ్రాహ్మడు చేసేటువంటి పితృకార్యాలు ఏ విధంగా చేశాడో, దేవపితృకార్యాలు ఏ విధంగా చేయాలో అనేటువంటిది ఈ కార్తీక పురాణంలో చెప్పడం జరిగింది. అలాగే ముగ్గురు రాక్షసులు వాళ్ళ తాలూకా ప్రవృత్తి, వాళ్ళు చేసేటువంటి దుష్టకర్మలు అవన్నీ కూడా నిన్న చెప్పడం జరిగింది మూడో అధ్యాయంలో. అలాగే వాళ్ళకి విముక్తి ఎలా కలిగింది, ఏ విధంగా కలిగింది అనేటువంటిది ఒక ఉత్కృష్టమైనటువంటి బ్రాహ్మణి తాలూకా అనుజ్ఞ వల్ల వాళ్ళకి విముక్తి అనేటువంటిది ఆ ముగ్గురు రాక్షసులకి కూడా కలిగిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు నాలుగవ అధ్యాయంలో ఏం చెప్పాడంటే దీపారాధన మహిమ. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి, స్వర్గ ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది నాలుగవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఆ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందనని చెప్పాడు నిన్న మూడో అధ్యాయంలో. ఓ మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసాలు విన్న కొద్దీ చాలా చక్కగా శోభాయమానంగా ఉన్నాయి. మీరు ఎన్ని చెప్తే అన్నీ వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలెనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలెనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఆ జనక మహారాజు గారికి చెప్తున్నారుట. ఓ జనక, కార్తీక మాసమందు సత్కర్మలు చేయడం చాలా గొప్ప.
దీపారాధన యందు చేయడం అతి ముఖ్యము. దీని వలన మిగుల ఫలము కలుగును. శివకేశవులకు ప్రీతిగా ఉండేటువంటిది శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేయాలి. సూర్యాస్తమయమందు దీపారాధన చేసినటువంటి వారు సంధ్యాకాలంలో దీపారాధన చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ దీపారాధన అనేటువంటిది నూనె చమురు అనేటువంటిది కేవలం కొబ్బరి నూనె కానీ లేక నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏమీ లేనిచో ఆముదముతో కానీ దీపారాధన చేయవచ్చును. ఏది చేసినా అష్టైశ్వర్య ఫలము తప్పకుండా కలుగుతుంది. శివ సన్నిధికి వెళతారు. దీనికి ఒక ఇతిహాసం కూడా ఉంది, కథ చెప్తున్నాను వినండి అని చెప్పేసి శత్రుజిత్కతుడు అనేటువంటి ఒక మహారాజు గారు ఉండేటువంటి వాళ్ళు. ఆయన పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఆ రాజుకు సంతానం అనేటువంటిది లేదు. ఎలాగైతే దశరథ మహారాజు గారికి సంతానం లేక ఆయన ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసి శ్రీరామచంద్రుడు అలాగే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనేటువంటి వాళ్ళు కన్నారు. అలాగే ఈ పాంచాల దేశాన్ని పరిపాలించేటువంటి రాజుగారికి సంతానం అనేటువంటిది లేదు. అపుత్రస్య గతిర్నాస్తి అనేటువంటి శాస్త్ర ప్రమాణం. ఈ పున్నమి నరకమి నుండి విముక్తి కలగాలి అంటే ఆడో మొకో సంతానం అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. అపుత్రస్య గతిర్నాస్తి. అందుకు ఆ ఆలోచన వచ్చింది ఎవరికి? ఈ పాంచాల దేశాన్ని పరిపాలిస్తుండేటువంటి రాజుగారికి. అయ్యో, నాకు రాజ్యం ఉంది, సంపద ఉంది, రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నారు, ఎవరికి ఎటువంటి లోటు లేదు. కానీ తదనంతరం నా తర్వాత పరిపాలించేటువంటి నాథుడు లేడే అని ఆయన విచారిస్తూ ఉన్నట్ట. ఆ విచారిస్తున్న సమయంలోని పిప్పలాదుడు అనేటువంటి మునిపుంగవుడు రాజుగారి దగ్గరికి వచ్చి, ఓ మహారాజా, నీవెందుకు ఇంత చింతిస్తున్నావయ్యా, నీ కోరిక ఏమిటయ్యా అని ప్రశ్నించాడు. అప్పుడు చెప్తున్నాడు మహారాజు, ఓ ఋషి పొంగవా, నాకు అష్టైశ్వర్యాలు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. నా వంశాన్ని నిలబెట్టేటువంటి ఒక పుత్రుడు అనేటువంటి వాడు లేక నేను కృంగి నశించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పాడు. అయితే ఈ పాంచాలరాజు ఏమిటి చేశాడు? తిన్నగా అఖండ గోదావరి నదీ తీరానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ తపస్సు చేసుకున్న సమయంలోని ఈ ఋషి పొంగవుడు ఈ పిప్పలాదుడు అనేటువంటి ఋషి పుంగవుడు కలిశాడు రాజుగారికి. కలిసి ఈ విధంగా అడిగాడు, అయ్యా, వంశం నిలబెట్టడానికి, పుత్రులు కలగడానికి నువ్వేం కురింకిపోవక్కర్లేదు, బాధపడక్కర్లేదు. నేను చెప్తున్నాను విను. కార్తీక మాసం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. అటువంటి శివకేశవులకి చక్కగా ప్రీతికరమైనటువంటిది కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపారాధన చేయవయ్యా. ప్రతిరోజు కూడా మహాన్యాసంతో రుద్రాభిషేకం, అంగన్యాస కరన్యాసాలు చెప్పి చక్కగా స్వామివారి సన్నిధిలో శుద్ధజలం తీసుకొచ్చి 12 కొబ్బరికాయలు, గణపతితో సహా 12 కొబ్బరికాయలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతోటి, సుగంధ ద్రవ్యాలతోటి వట్టివేలు వేసి ఆ శిరస్సు మీద పెట్టి, స్వామివారి శిరస్సు మీద పెట్టి చక్కగా నువ్వు అభిషేకం చేయవయ్యా, నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి నువ్వు ఈ నెల రోజులు కూడా దీపారాధన, 4వ అధ్యాయం కేవలం దీపారాధనకే విశిష్టత, ప్రత్యేకత ఇవ్వడం జరిగింది. అందుకు ఈ నెల రోజులు నువ్వు దీపారాధన చెయ్యి, తప్పకుండా అభిషేకం చెయ్యి, నీకు సంతానం అనేటువంటిది కలుగుతుంది అని చెప్పగానే ఆ విప్రుడు వెంటనే తిరిగి తపస్సు అయిన తర్వాత ఆ పాంచాల దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత తన ధర్మపరాయనటువంటి భార్యతో సుఖించి మంచి పుత్రుణ్ణి కన్నాడు. ఆ పాంచాల మహారాజు గారు దాన ధర్మాలు చేస్తున్నాడు. అనేక రకాలైనటువంటి దానాలు, ధర్మాలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ చేస్తున్నాడు. శుభ్రంగా ఆ కుమారుడికి చక్కగా శత్రుజిత్తు అని పేరు పెట్టాడు. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్తమానాలు అవుతున్నాడు. ఎప్పుడైతే లేక లేక సంతానం కలిగిందో ఆ రాజుగారు మహా ఆనందభరితుడైపోయి ఎంతో ఆనందంతో ఉన్నాడు. ఇక నామకరణ మహోత్సవం చక్కగా ఆ ఊళ్ళో ఉండేటువంటి, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రతి వాళ్ళని కూడా తీసుకొచ్చి ప్రజలందరినీ కూర్చోబెట్టి చక్కగా అన్నదానం చేసి నామకరణ మహోత్సవం ఆ వశిష్ఠుల వారిని తీసుకొచ్చి చక్కగా నామకరణ మహోత్సవాన్ని చేశాట. ఆ కుర్రాడికి, ఆ బాలుడికి శత్రుజిత్తు అని పేరు పెట్టారట. వాడు గారాబంగా పెరుగుతున్నాడు. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగింది.
దీపారాధన ప్రతిఫలం వల్ల సంతానం కలిగింది అని తన దేశమంతటా కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు, నోవులు, క్రతువులు, యజ్ఞాలు చేస్తూ ఆ ప్రతి రోజు కూడా దీపారాధన చేయుచు రాజు చక్కగా హాయిగా ప్రశాంతంగా పరిపాలన చేసుకుంటూ ఆ రాజ్యంలో ఉన్నట్ట. ఈ రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవన్నీ కూడా నేర్చుకున్నాడు. యుద్ధం చేయాలి కదా, పూర్వం రాజులు యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. యుద్ధం చేయాలంటే శత్రువులు వచ్చినప్పుడు వీళ్ళు కత్తిసాము, ధనుర్విద్య, అనేక రకాలైనటువంటి శాస్త్రాలు నేర్చుకున్నాడు. కానీ యవ్వనము రాగానే దుష్ట సావాసం ఏర్పడింది. అదే చూసుకోవాలి. మనం చిన్నప్పుడు బాల్యంలో బాగానే ఉంటాం, యవ్వనం వచ్చినప్పుడు మనసు మారుతూ ఉంటుంది. ఆ మనసు మారకుండా జాగ్రత్తగా ఎవరైతే చూసుకుంటాడో వాడు ధన్యుడు, వాడు ఉత్తముడు, వాడు సుగుణవంతుడు. అయితే ఈ రాకుమారుడు తల్లిదండ్రుల గారాబం చేత కంటికి మింటికి కానకుండా అనేక రకాలైనటువంటి స్త్రీలతో సాంగత్యం చేస్తూ, అలాగే దుష్టులతో సావాసం చేస్తూ, జూదం ఆడుతూ, వేటకి వెళ్తూ, అనేక రకాల జంతువుల్ని వేటాడుతూ చేస్తున్నాడు. దుష్టకార్యాలన్నీ కూడా చేస్తున్నాడు. తన తండ్రి చూస్తే మహానుభావుడు, యజ్ఞయాగాలు క్రతువులు చేస్తూ చక్కగా ఈ కుమారుణ్ణి తపస్సిద్ధితో కన్నాడు. కుమారుణ్ణి శివుని తాలూకా ఆజ్ఞతో కన్నాడు, ఆ దీపారాధన మహిమతో కన్నాడు. అటువంటి వాడు ఈ కుమారుడు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ప్రతిరోజు కూడా కంప్లైంటే తండ్రికి. ఏం చేస్తాడు మహారాజు? లేక లేక పుట్టినటువంటి ఆ కుమారుణ్ణి గారాబము చేత ఆ కుర్రాడు శుభ్రంగా పాడైపోయి దుష్టకర్మలు చేస్తూ ఉన్నట్ట. తల్లిదండ్రులకు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు వాళ్ళు ఊరుకున్నారు పాపం. ఈ శత్రుజిత్తు ఆ రాజ్యములో తన కార్యములను అడ్డు చెప్పు వారలకు అనేక రకాలైనటువంటి దుష్టచర్యలు చేస్తూ, వాళ్ళకి భయపెడుతూ, వాళ్ళకి చంపుతూ, నానా విధ అనర్థాలు చేస్తూ ప్రవర్తిస్తున్నట్ట.
రాజుగారి కొడుకు ఎవరేమంటారు, అనేక రకాలైనటువంటి ఎవరు దొరికితే వాళ్ళకి కొట్టేస్తున్నాడు, తన్నేస్తున్నాడు, చంపేస్తున్నాడు. ఏమైనా స్త్రీలు దొరికితే ఆ స్త్రీలకు పట్టుకుపోతున్నాడు. తన కార్యాలు దుష్టచర్య తీర్చుకుందుకి అనేక రకాల బాధలు ఆ ప్రజలందరికీ వీడు పెడుతున్నట్ట. ఆ ప్రజలు ఏం చేస్తారు? రాజుగారిని బట్టి ఊరుకుంటున్నారు. మహారాజు గారు ఆయన చాలా మంచివాడు, గంజాయి మొక్కలో తులసి మొక్క పుట్టినట్టు పుట్టాడు, అటువంటి కుమారుడు అని చెప్పేసి బాధపడుతున్నారు ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య మిగిల రూపవతి. అయితే ఇంకేమిటి చేశాడు? ఈ దుష్టుడికి ఒక ఇంకో రాజు దొరికాడు. ఆ రాజు తాలూకా భార్య చక్కగా ఈ రాజ్యానికి వచ్చారు. వచ్చి రాజుగారిని కలుద్దామని చెప్పేసి వచ్చారు. వచ్చేసుకల్లా ఈ దుష్టుడు ఏమిటి చేశాడు? ఆ రాజుగారి భార్య మీద విపరీతమైనటువంటి వాత్సల్యంతో అనేక రకాలైనటువంటి దుష్టకర్మలు చేస్తూ ఉన్నట్ట. అయితే రాజుగారి కొడుకు ఏం చేస్తాడు? ఆ రాజుగారి దగ్గరికి వచ్చాడు. ఆ రాజు వెంటనే చాలా బాధపడుతున్నట్ట. కొన్నాళ్ళకి ఏమైందంటే దాని పేరు రూపవతి. ఈ రూపవతి మంచి రూపంగా ఉంది, సౌందర్యంగా ఉంది, చక్కగా ఉంది. అటువంటి ఆవిడ్ని పట్టుకొని సాంగత్యం చేస్తూ నానావిధ ఇబ్బందులు పెడుతున్నట్ట. ఈ రాజుగారు పాపం ఏంటి బాధపడుతున్నారు పాపం. తన భార్య, ఇప్పుడు నీ భార్యని ఇంకోళ్ళు తీసుకుంటే నువ్వు ఒప్పుకుంటావా? ఎప్పటికైనా అది ముప్పే, తప్పు కూడా. ఏకపత్ని వ్రతం, నీ భార్యను నువ్వు ఉంచుకో, ఇతర భార్యలు నువ్వు తో సాంగత్యం చేయకూడదు, అది దూష్యం. అది తెలియక ఈ శత్రుజిత్తు ఆ తాలూకా సాంగత్యం చేస్తూ ఇక్కడ విపరీతంగా ప్రళయంగా చేస్తున్నట్ట దుష్టకర్మలు. వెంటనే కొంతకాలం అయింది, ఆ సౌందర్యానికి ముగ్ధుడైపోయాడు. శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయన మందిరానికి కూడా పట్టుకుపెట్టాడు. ఆ రాజు తాలూకా భార్యని వీడు తిన్నగా శయన మందిరాన్ని పట్టుకెళ్ళిపోయి అక్కడ అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఆమె కూడా వాటితోటి కలిసిపోయింది. ఇది పరిస్థితి అన్నమాట. ఇలాగ ప్రతిదినము కొంతకాలం జరిగింది. ఎటులనో ఈ సంగతి ఆ భర్తకి తెలిసింది, ఈ రాజు అసలు రాజుగారికి తెలిసింది. తెలియగానే మొగుడికి తెలిసిందనమాట. పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకసారిగా చంపాలి అని నిశ్చయించుకున్నాడు. ఒక ఖడ్గాన్ని పట్టుకొని చిన్నగా వాళ్ళిద్దరు ఎక్కడైతే ఉన్నారో, ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో అక్కడికి చక్కగా వెళ్ళిపోయాడు భర్త, అసలు భర్త. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఈ ప్రేమికులిద్దరూ కూడాను శివాలయంలోకి వచ్చి అక్కడ తమ తాలూకా కార్యకలాపాలు చేస్తున్నారట. చేస్తూ ఉంటే అక్కడ ఒక రహస్య మార్గం ఉంటే అక్కడ కార్యకలాపాలు చేస్తున్నారట. అటువంటి సమయంలోని ఈ అసలు భర్త వచ్చాడట. వచ్చి ఏం చేశాడు? చుట్టూ చీకటిగా ఉంది, ఏం చేస్తాడు? ఆ చీకటిలో ఎలాగో భర్త వచ్చాడు. ఈ ఇద్దరు కూడాను, ఈ ప్రేమికులు ఇద్దరు కూడా అక్కడ ఉన్నారు. చూడండి, ఆ మంచి మార్గం, ఆ మంచి అలాగా దృష్టి పుడుతూ ఉంటుంది. ఈవిడేమిటి చేసింది? ఈ రూపవతి తన చీర చెంగు చింపేసింది. చింపేసి ఆ పక్కన ఒక ఆముదం సీసా ఉంటే పెద్ద ప్రమిదిలో ఒత్తి వేసి ఆముదం వేసి దీపం వెలిగించింది. ఆ రోజేంటి? కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో ఆ ప్రమిదిలోని ఆముదం వేసి దీపం వెలిగించింది. ఎవరు? ఈవిడ, ఈ ప్రేమికురాలు. వెంటనే ఇంకేముంది, ఆ పరమేశ్వరులకు అనుగ్రహం ఉంటుంది కదా. ఎంత దుష్టచర్యలు చేసినా, దుష్కర్మలు చేసినా చేసేటువంటిది పవిత్రమైనటువంటి పని దీపారాధన. వెంటనే ఇక్కడ ఈయన వచ్చాడు. ఎవరు? అసలు మొగుడు వచ్చి ఇద్దరికీ కూడా కత్తితోటి పొడి చేశాడు. తన భార్యకి ఆ రాజకుమారునికి కలిపి పొడి చేసి తాను కూడా పొడి చేసుకున్నాడు. ముగ్గురు కూడా చనిపోయారు. చనిపోతే ఏంటయిందప్పుడు? ఆ ప్రాంతానికి యమదూతలు వచ్చారు. కొంతమంది యమదూతలు వచ్చారు, కొంతమంది వైకుంఠం నుంచి కొంతమంది వచ్చారు. పుంగవులు, ముని పుంగవులు ఇద్దరు వచ్చి ఇద్దరు వాదోపవాదాలు చేసుకుంటున్నారు. నరకానికి పట్టుకుపోదామని యమదూతలు వచ్చారు, పుణ్యలోకానికి పట్టుకుపోదామని మంచి మంచి దూతలు వచ్చారు. ఇద్దరు కూడా ఘర్షణ చేసుకుంటున్నారట. ఈ ఘర్షణలోని ఈ వైకుంఠానికి వెళ్ళి చేరుద్దామని ఎవరైతే ఈ ప్రేమికులు ఉన్నారో వాళ్ళని వైకుంఠానికి పట్టుకెళ్ళిపోతున్నారట. పట్టుకెళ్ళిపోతుంటే ఈ యమదూతలు అడిగారట, వాళ్ళు దుష్టకార్యాలు చేశారు, వాడికి అన్యస్త్రీ ప్రాశస్యం ఏర్పడ్డాని వాడు ఆ రాజకుమారి తాలూకా భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు వాడు. వాడికి మీరు అక్కడికి వైకుంఠానికి ఎందుకు పట్టుకెళ్తున్నారు అని అడిగారు. అడిగితే అప్పుడు ఆ వైకుంఠంలో ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నారట, వాళ్ళు ఎన్ని దుష్టకార్యాలు చేసినా ఈరోజు కార్తీక పౌర్ణమి తన చీర చెంగు చింపి ఒత్తి వేసి ఆముదం వేసి నిశ్చలంగా వెలిగేటువంటి దీపాన్ని వెలిగించింది ఆవిడ. అందుకు ఆ భార్యాభర్తలిద్దరికీ ఆ ప్రేమికులిద్దరికీ కూడా వైకుంఠాన్ని పట్టుకుపోతున్నాం, ఈయన ఇక్కడ వదిలేశారు. ఈ మొగుడిని, అసలు మొగుడిని నరకంలోకి పట్టుకెళ్ళిపోతున్నారట. ఇలాగా దెబ్బలాడుకున్నారు ఇద్దరును, యమదూతలు ఆ వాళ్ళు వైకుంఠంలోంచి వచ్చేవాళ్ళు. ఇలా దెబ్బలాడుకొని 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 ఈ తప్పొప్పులు ఎలాగా అయిన తర్వాత అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చాడు. శ్రీ మహావిష్ణువు వచ్చి, అయ్యా ఈ తప్పొప్పులు అనేటువంటివి ఎక్కడా సహజంగా ఉంటాయి, ఎందుకంటే దుష్ట సాంగత్యం చేసి వాళ్ళు కార్తీక పౌర్ణమి దీపం పెట్టారు. ఆవిడ తాలూకా భర్త ఈయన కూడా యాగాలు యజ్ఞాలు అన్నీ చేశాడు, కాబట్టి ఈయన్ని కూడా స్వర్గానికి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి ఈయన్ని కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు. ముగ్గురు కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు. అందుకు దుష్టకార్యాలు చేసినటువంటి వాళ్ళు కూడా కనీసం ఒక మంచి పని చేస్తే, కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేస్తే వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. దీపారాధన వల్ల అటువంటి మహత్యం ఏర్పడుతుంది అనేటువంటిది ఈ నాలుగో అధ్యాయంలో చెప్పడం జరిగింది. అందుకు ఈ జనక మహారాజు గారికి వశిష్ఠుడు చెప్పాడనమాట, కార్తీక మాసంలో ఉండేటువంటి నెల రోజులు మీరు చేసేటువంటి దీపారాధన వల్ల ప్రత్యేక ప్రతిఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో ఏకాదశి, కార్తీక పౌర్ణమి చాలా పర్వదినాలు. అలాగే ద్వాదశి కూడా, ఏకాదశ్యాం నిరాహారం, ద్వాదశం భోజనం చేయవ అన్నారు. అలాగే ఏకాదశి కూడా చాలా గొప్పది. ఆ మర్నాడు ద్వాదశి నాడు కూడా చక్కగా దీపారాధన, శాలిగ్రామ దానం చేసుకోవడం వల్ల ముక్తి కలుగుతుంది అనేటువంటిది ఈ నాలుగో అధ్యాయంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఓ మునులారా, శౌనకాది మహామునులకి సూత మహాముని చెప్తున్నాడు, ఓ మునులారా మీరందరూ కూడా కార్తీక మాసం మహత్యం గురించి చెప్పమన్నారు. అందులో ఒక భాగంగా దీపారాధన అనేటువంటిది ఈ విధంగా చేయాలి. కార్తీక మాసంలో దీపారాధన చాలా గొప్పది.
ఈ నెల రోజులు కూడా దీపారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి శివ సాహిత్యం కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి చక్కగా ఆ వశిష్ఠుల వారు ఆ జనక మహారాజు గారికి చెప్పారు. సుమ అనేటువంటిది ఈ కథ తాలూకా ప్రాశస్యం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. తత్సబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. రండి రండి తీసుకో. కర్పూర నీరాజనం దర్శయామి. భక్వక్వై భక్వస్వ భక్వజావికాయై బహురీహయవాయై బహుమాశతిలాయై ప్రయమస్యై పుష్యమస్యై బహుళాయ ఓషాయై రాజాస్తు రాజాస్తు. సామ్రాజ్యం చ విరాజ్యం చ విశ్వైర్యాచనో గృహే. లక్ష్మీరాష్ట్రస్యాముఖే తయా మాసకం శ్రీజామసి. హారతి తీసుకో. హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహయాచిత అన్వయాః భుక్తమః సాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రాహ యన్మే మనసా వాచ కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణో బృహస్పతిః సవితా చ పునందు పునః పునః.
నమో స్వగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమోభ్య యదపాం క్రూరం యదమేధ్యం యథశాంతం తదపగచ్చతాత్ అత్యాసనాదధీపాన యశ్చ ఉగ్రాత్ ప్రతిగ్రహాదు తన్నో వరుణో రాజా పాణినా హ్యవమరిషతు సోఘమపహపో విరజో నిర్ముక్తో ముక్తకిల్మిష నాగస్య పృష్ఠమారుహ్యగస్య బ్రహ్మసలోకతాం యస్యాప్సువర్ణ సపునాత్మకమర్షణాం ఇమం మే గంగా.